దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన బయోగ్రాఫికల్ మూవీ యాత్ర వైఎస్ఆర్ ప్రజా ప్రస్థానం యాత్ర నేపథ్యంలో తెరకెక్కిన ఈ మూవీ 5 ఏళ్ల క్రితం విడుదలై ఎంతటి విజయాన్ని సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ చిత్రానికి సీక్వెల్గా తెరకెక్కిన మూవీ యాత్ర 2. వైఎస్ఆర్ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర నేపథ్యంలో ఈ చిత్రాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్స్లో విడుదల చేశారు. అందులో భాగంగానే అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్టీబీఎల్ థియేటర్లో వైసీపీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాండ్రేగుల యశ్వంత్ కేక్ కట్ చేసి వైసీపీ నాయకులు, అభిమానుల మధ్య యాత్ర 2 సినిమా చూశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ మరణానంతరం ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఓదార్పు యాత్ర, ఆ సమయంలో ఆయనకు ఎదురైన అనుభవాలు, ఆ పాదయాత్ర చేపట్టడానికి ఆయనకు ప్రేరేపించిన సంఘటనలు, ఆ పాదయాత్ర కారణంగా ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్న ఉదంతాల సమాహారమే యాత్ర 2 కథ. వైఎస్ఆర్ మరణం 2009 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకున్న పరిణామాలు, తండ్రి ఆశయాలను నెరవేర్చడం కోసం వైఎస్ జగన్ చేపట్టిన పాదయాత్రను అడ్డుకునేందుకు ప్రత్యర్థులు చేసిన కుట్రలు, వాటన్నింటినీ ఎదుర్కొని వైఎస్ జగన్ ఎలా ప్రజానాయకుడిగా ఎదిగారనేదే ఈ సినిమా కథ అని అన్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు మరియు కార్యకర్తలు, ఎస్టీబీఎల్ థియేటర్స్ యాజమాన్యం, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎంతో పండగ రోజులాగా ఈరోజు అందరికీ జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే కారణం మీకు కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని థియేటర్ల దగ్గర చాలా ఆనందోత్సవాల్లో అసలు మునిగి తేలుతున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ, యువత అత్యధికంగా ఎంతో ఉత్సాహంగా ఎప్పుడెప్పుడా వస్తుంది యాత్ర 2 సినిమా అని మా వైఎస్ఆర్సీపీ యువత కానీ, యువజన విభాగం కార్యకర్తలు కానీ, మొత్తం కుటుంబ సభ్యులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు వచ్చింది. కాబట్టి వాళ్ళ అందరి ఇంట్రెస్ట్ని చూసి రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శిగా నేను నియమించబడడం, కుటుంబ సభ్యులందరూ ఎంతో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు వచ్చింది.
ఈరోజు యాత్ర 2 సినిమాని మన ఎంపీ సత్యవతమ్మ గారి అబ్బాయి అయిన రాష్ట్ర యువజన కార్యదర్శి యశ్వంత్ గారు ఈరోజు మన వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఆయన టిక్కెట్లు ఇచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇది ఒక రకంగా ఎంకరేజ్ చేసినట్టే. నిజంగా ఇది చాలా సంతోషకరం. ఇలా అందరూ కూడా చెయ్యాలి నా నిజంగా. అలాగే మన యశ్వంత్ గారికి కూడా రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలని మనం అందరం కోరుకుందాం. అలాగే ఇక్కడ ముఖ్య నాయకులు మన మల్లవరం వాసు గారు, సర్పంచ్ గారు, సీనియర్ సర్పంచ్ గారు, అలాగే మన అచ్యుతాపురం సర్పంచ్ అయిన వెంకనాయుడు గారు, అలాగే ఇక్కడ తంతడి సర్పంచ్ దేవుడు గారు, అలాగే మన జగన్, సూరాడు ధనరాజు, వైస్ ప్రెసిడెంట్ రవి, ఇలా ఎందరో ఉన్నారు. ఇంకా మన ముఖ్య ఉద్దేశం నిజంగా ఈ సినిమా గురించి చెప్పాలంటే ప్రతిదీ కూడా ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా మనం టీవీలోనే చూసాం. ఈరోజు డైరెక్ట్గా చూస్తే నిజంగా ఆ సీన్లో మనము ఉన్నామేమో అని ప్రతి వైసీపీ కార్యకర్తకు కూడా రక్తం నిక్కబడుతుంది నిజంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పడే కష్టాలను చూస్తాం. ఇంకా సినిమాలో ఆయన ఎదుర్కొన్న దీన్ని బట్టి.